ఖరీఫ్ సీజన్ మరికొద్ది రోజుల్లోనే పూర్తి కానుంది. ఇక రబీ పంటల సాగు కోసం అన్నదాతలు సిద్ధమవుతున్నారు. ప్రధానంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ దాల్వాలో 7.5 లక్షల హెక్టార్లలో వరి సాగవుతుందని వ్యవసాయాధికారులు అంచనా వేస్తున్నారు. ఖరీఫ్తో పోలిస్తే సాగు విస్తీర్ణం తక్కువే అయినా వరి సాగుకు అనుకూలమైన సమయం కావడంతో 50% అధిక దిగుబడులు పొందొచ్చు. ఈ క్రమంలో ఈ రబీ సీజన్లో వరిలో ఎటువంటి వంగడాలను సాగుకు ఎన్నుకోవాలి, చీడపీడలను తట్టుకునే రకాలు ఏమున్నాయి, విత్తనాల ఎంపికలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి వంటి వివరాలతో పాటు మార్కెటింగ్లో పాటించాల్సిన మెలకువలపై శ్రీకాకుళం జిల్లాలోని రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పివి సత్యనారాయణ గారి సలహాలు సూచనలు మీకోసం.
భారతదేశంలో ప్రధాన ఆహార పంట వరి. ఖరీఫ్తో పాటు రబీ సీజన్లోనూ రైతులు వరిని సాగు చేస్తుంటారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖరీఫ్లో దాదాపు 15 లక్షల హెక్టార్లలో వరి సాగవుతుంది. రబీలో సుమారు 7.5 లక్షల హెక్టార్ల వరకు పండిస్తారు. ఈ క్రమంలో ప్రస్తుత వాతావరణ పరిస్థితులకు అనుగుణంగా వరిలో అనేక నూతన వంగడాలను వ్యవసాయ శాస్త్రవేత్తలు అందుబాటులోకి తీసుకొచ్చారు. రైతులు పాత రకాలకు స్వస్తి చెప్పి అధిక దిగుబడులు అందించే కొత్త రకాల వైపు దృష్టి సారించాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచిస్తున్నారు. సరైన రకాన్ని సరైన సమయంలో సాగు చేస్తే ప్రతికూల పరిస్థితులను అధిగమించి అధిక దిగుబడుల్ని సొంతం చేసుకోవచ్చంటున్నారు శ్రీకాకుళం జిల్లా రాగోలు వ్యవసాయ పరిశోధనా స్థానం ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పివి సత్యనారాయణ.
ఈ గోదావరి జిల్లాలు, అలాగే అటు నెల్లూరు, ఇటు శ్రీకాకుళం ఇతర జిల్లాలో దాళ్వా సాగు చేస్తున్నారు. ఈ సాగులో మంచి దిగుబడులు పొందాలంటే మేలైన రకాల యొక్క ఎంపిక ఎంతైనా ప్రాముఖ్యత ఉన్నది. కాబట్టి దాళ్వాకి ఎంపిక చేసుకునే రకాలు ఏమిటి, వాటి గుణగణాల గురించి చూద్దాం. మన దాళ్వా అనగానే మనకి డిసెంబర్ మాసం నుంచి దాదాపు ఏప్రిల్ 15 వరకు కూడా సాగు చేస్తున్నటువంటి నేపథ్యం ఈ మనం గత 4-5 సంవత్సరాల నుంచి చూస్తూ ఉన్నాం. దాళ్వా రకానికి దాదాపుగా 120 నుంచి 130 రోజుల కాలపరిమితి గల రకాలు మనకి బాగా సాగుకు అనుకూలం. అలాగే దాళ్వాలో ఎంపిక చేసుకునే రకం చేను మీద పడిపోకుండా అటు దోమపోటుని, అలాగే ముఖ్యంగా అగ్గి తెగులుని తట్టుకునేటువంటి శక్తి మనకి దాళ్వాలో సాగు చేసే రకానికి ఉండాలి. వీటన్నిటితో పాటుగా ఎంపిక చేసుకున్న రకం యొక్క గింజ నాణ్యత, అంటే ముఖ్యంగా అది మధ్యస్థ సన్నం కానీ లేదా పొడుగు గింజ అయినట్టయితే అటు మార్కెటింగ్ కూడా మనకి సమస్యలు లేకుండా బాగుంటుంది. ఆ విధంగా ఎంపిక చేసుకున్న రకం అటు నాణ్యతతో పాటు దిగుబడి సామర్థ్యత కూడా చూసినట్టయితే సుమారుగా 7 నుంచి 9 టన్నుల దిగుబడి సామర్థ్యం ఉన్న రకాలని మనం ఎంపిక చేసుకోవాలి. ఈ నేపథ్యంలో దాళ్వా సీజన్కి వివిధ ప్రాంతాలకి అనువైన రకాలుగా చూసినట్టయితే ముఖ్యంగా MTU 1121 Sridhruti పేరు మీద మనం 2015లో విడుదల చేశాం. ఇది దాళ్వా సీజన్లో అత్యధిక సాగులో ఉన్నటువంటి రకం. ఇది 125 రోజులు, 125 నుంచి 130 రోజులు కాలపరిమితి కలిగి చేను మీద పడిపోకుండా అటు దోమపోటుని, అగ్గి తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటూ మధ్యస్థ గింజ నాణ్యత కలిగి దిగుబడి సామర్థ్యం చూసినట్టయితే ఎకరానికి 45 నుంచి 60 బస్తాలు కూడా పండేటువంటి సామర్థ్యత ఈ రకంలో ఉంది. ఇది వెదజల్లుడికి, అలాగే మిషన్ ప్లాంటింగ్కి, అలాగే మిషన్ కోతకి అత్యంత అనువైన రకంగా అటు బొండాలకి ధీటైన దిగుబడి ఇచ్చే రకంగా ఈ MTU 1121 ఎక్కువ సాగులో ఉంది. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో ఈ రకము సాగు విస్తీర్ణం గణనీయంగా ఉంది. దీంతో పాటుగా మనకి ఇతర రకాలైనటువంటి సన్న రకాలుగా చూసుకుంటే NLR 34449 ఇది కూడా మనకి 125 130 రోజుల కాలపరిమితి, అగ్గి తెగులు తట్టుకుంటూ సన్న రకంగా ఇది కూడా అనుకూలం. దీంతోపాటు నెల్లూరు పరిశోధన స్థానం నుంచి విడుదల చేసిన మరో సన్న రకం NLR 3354, ఈ రకం కూడా 125 రోజులు కాలపరిమితి కలిగి అది కూడా సన్న రకం, బీపీటీకి దగ్గరగా ఉన్న సన్న రకము, అగ్గి తెగులు కూడా తట్టుకునే ఈ రకం కూడా దాళవా సీజన్కి అనుకూలం. ఇవి కాకుండా అటు మనకి 1010 అనే రకం ఏదైతే లాంగ్ స్లెండర్ అంటామో, పొడుగు గింజ కలిగిన రకం, ఇది 120 రోజులు కాలపరిమితి, దోమపోటుని అగ్గి తెగుల్ని ఒక మోస్తరుగా తట్టుకుంటూ సుమారుగా 40 నుంచి 50 బస్తాల మధ్య దిగుబడి కలిగిన ఈ రకం కూడా అటు లాంగ్ స్లెండర్ గ్రూప్గా పొడుగైన రకాలుగా మనకి బాగా అనుకూలం. ముఖ్యంగా వీటి ఏంటంటే అప్లాండ్ ఏరియాస్, శ్రీకాకుళం ఇతర జిల్లాల్లో ఈ రకం యొక్క సాగు ఎంతైనా అనుకూలంగా ఉంటుంది. వీటితో పాటుగా ఇటీవల కాలంలో మనం మరో రెండు రకాలు MTU 1153 చంద్ర అనే రకాన్ని, అలాగే MTU 1156 తరంగిణి రకాన్ని కూడా మనం విడుదల చేశాం. ఈ రెండు కూడా సుమారుగా 120 రోజులు కాలపరిమితి కలిగి అటు దోమపోటుని అలాగే అగ్గి తెగుల్ని సమర్థవంతంగా తట్టుకుంటూ చేను మీద పడిపోకుండా గింజ రాలిక చాలా తక్కువ కలిగి దిగుబడి సుమారుగా 45 నుంచి 60 బస్తాలు సామర్థ్యం కలిగిన ఈ రకాలు కూడా ఒక రకంగా చెప్పాలంటే పొడుగు గింజ కలిగిన ఈ రకాలు కూడా మనకి సాగుకి అత్యంత అనుకూలం. ఇది ఆంధ్ర రాష్ట్రంలో ముఖ్యంగా ఈ 1127 తర్వాత ఎక్కువ సాగులో ఉన్న ఈ రకాలు కూడా చాలా అనుకూలం. అదే తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే సుమారుగా 12 నుంచి 15 లక్షల ఎకరాల్లో ఈ రెండు రకాలే సాగు చేస్తున్నారు. ఈ విధంగా అంటే అటు 1010కి ప్రత్యామ్నాయంగా MTU 1156 కానీ MTU 1153 కానీ అత్యంత అనుకూలంగా ఉంటాయని చెప్పొచ్చు. ఇవి ముఖ్యంగా ఈ ఈ ఈ రకాలతో పాటుగా IR64 అనే రకం కూడా మనకు తెలుసు, గత 30 సంవత్సరాల నుంచి రైతులు సాగులో ఉంది. ఇది కూడా ఏంటంటే 120 రోజులు కాలపరిమితి కలిగి అగ్గి తెగులు తట్టుకుంటూ దోమపోటుకి లొంగిపోయి ఈ రకం కూడా సన్నని పొడవైన గింజనాడిగా కలిగి ఎక్స్పోర్ట్కి అటు 1010, IR64, 1153, 56 కూడా అత్యంత అనుకూలంగా ఉంటుంది. ఈ విధంగా IR64 కూడా సాగుకి అనుకూలం. ఇది కాకుండా ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలు, ప్రధానంగా తూర్పుగోదావరి జిల్లా చూసినట్టయితే అక్కడ మనకి ఉప్పుడు బియ్యానికి అనుకూలమైనటువంటి బొండాలు అనే రకం MTU 3626 Prabhat పేరు మీద మనం విడుదల చేయడం జరిగింది. ఈ రకం కూడా అత్యధిక దిగుబడి కలిగినటువంటి రకం, సుమారు 130 రోజులు కాలపరిమితి, పొట్టి రకం, చేను మీద పడిపోదు, అగ్గి తెగులు తట్టుకుంటుంది, దోమకు లొంగిపోతుంది. ఈ రకం ఏంటంటే గింజ బాగా బోల్డ్గా లావుగా ఉండటము, ఇది అటు ఉప్పుడు బియ్యానికి అలాగే ఇడ్లీ రవ్వకి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ రకం కూడా సాగు గణనీయంగా చాలా గత సంవత్సరాలు ఉండేది. ఇటీవల కాలంలో దాని డిమాండ్ తగ్గటం వల్ల తగ్గించారు. కానీ మరలా కేరళ మార్కెట్ అందుకున్న నేపథ్యంలో ఈ MTU 3626 బొండాలు కూడా సాగుకి అనుకూలం. ఇది కూడా మంచి దిగుబడి సామర్థ్యత, 50 నుంచి 60, 65 బస్తాలు కూడా పండేటువంటి సామర్థ్యత బొండాలు యొక్క సొంతం. అలాగే ఈ రకాలతో పాటుగా ఇటీవల కాలంలో మేము లాంగ్ స్లెండర్ గ్రూపులో చౌడును తట్టుకునే MTU 1290 అనే రకాన్ని కూడా మినికిట్ రూపంలో ఇచ్చాం. విస్తృత స్థాయిలో మినికిట్ రూపంలో అటు ఆంధ్రాలోను తెలంగాణలో ముఖ్యంగా చౌడు ప్రాంతానికి అనువైన రకంగా ఇవ్వటం జరిగింది. ఇది కూడా పొడుగు గింజ కలిగినటువంటి ఈ రకం కూడా ఎక్స్పోర్ట్కి అనుకూలం, దీన్ని కూడా సాగు చేసుకోవచ్చు. ఏదేమైనప్పటికీ ఇప్పుడు నేను చెప్పినటువంటి 7-8 రకాలు ముఖ్యంగా దాళా సీజన్లో 120 నుంచి 130 రోజుల కాలపరిమితి కలిగి మంచి దిగుబడి సామర్థ్యం కలిగినటువంటి రకాలు దాదాపుగా అగ్గి తెగుల్ని చాలా వరకు ఈ అన్ని రకాలు తట్టుకుంటాయని చెప్పొచ్చు. ఈ రకాల యొక్క నాణ్యత కలిగినటువంటి విత్తనాన్ని మనం ఎంపిక చేసుకుని సాగు చేసుకున్నట్టయితే రైతు అధిక దిగుబడి పొందొచ్చు. దీంతో పాటుగా ఇటీవల కాలంలో ఎద సాగులో కూడా విస్తీర్ణం గణనీయంగా పెరుగుతున్న నేపథ్యంలో ఎదకి అనువైన రకాలు మాత్రమే సాగు చేయాలి. ఎదకి సాగు చేసినప్పుడు చేను తేలిగ్గా పడిపోకుండా నిలబడి బాగా దుబ్బు చేసి కలుపును అణగదొక్కేటువంటి రకాలు చాలా అనుకూలంగా ఉంటాయి. ఆ కోవలో చూసినట్టయితే అటు MTU 1121 కానీ MTU 3626 ఈ రెండు రకాలు కూడా ఎదకి అత్యంత అనువైన రకాలుగా మనం చెప్పుకోవచ్చు.
మరి రబీ పంట చేతికి అందిన తర్వాత మార్కెటింగ్ ఏ విధంగా చేసుకోవాలో శాస్త్రవేత్త మాటల్లోనే తెలుసుకుందాం.
ప్రధానంగా మనం దాళ్వా సీజన్లో సుమారుగా 7.5 లక్షల హెక్టార్లు సాగు చేస్తూ దాదాపుగా మనకి 35 లక్షల బియ్యాన్ని, టన్నుల బియ్యాన్ని మనం ఉత్పత్తి చేయగలుగుతున్నాం. అంటే ముఖ్యంగా ఇందులో 1121 రకానికి చూసినటువంటి మధ్యస్థ సన్న రకం మనకి దాదాపుగా 50% పైగా ఇదే సాగు చేస్తున్నారు. ఇది మనకు దాదాపుగా స్వర్ణ గింజ నాణ్యతకు దగ్గరగా ఉన్న నేపథ్యంలో ఇది మనకి పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అంటే సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని దాళాలో పండిన దాన్ని కూడా దాంట్లో ఉన్నటువంటి మధ్యస్థ గింజ నాణ్యత, అలాగే పొట్ట తెలుపు లేకుండా ఉండటం, అలాగే నూక అవనటువంటి లక్షణాలు ఉండటం వల్ల దీన్ని ముఖ్యంగా సివిల్ సప్లైస్ వాళ్ళు బాగా ప్రొక్యూర్ చేస్తున్నారు. ఈ విషయంలో మార్కెటింగ్ అంటే ముఖ్యంగా మిల్లర్స్ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితి లేదు. ఇక బొండాల విషయానికి వచ్చినట్టయితే ఈ బొండాలు ఏంటంటే ఎక్కువగా సాగు చేయకుండా తగుమేర సాగు చేసినట్టయితే ఇది ఉప్పుడు బియ్యానికి ముఖ్యంగా పార్బాయిల్డ్ రైకి కేరళ మార్కెట్ చాలా బాగుంది. ఇక సన్న రకాలు అంటే అటు NLR రకాలు కానీ లేదా BPT 50 నెల్లూరు జిల్లాలో వేస్తారు. ఈ రకాలు కూడా ఏంటంటే పచ్చి బియ్యానికి ముఖ్యంగా చీముడు రైస్ అనంతరం కూడా ఈ సన్న రకాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి. ఇవి కాకుండా మనకి గింజ పొడుగు ఉన్న రకాలు ముఖ్యంగా MTU 1010 అవనండి, IR 64 అవనండి, MTU 1153, 1156 ఇవి కూడా దాదాపుగా మనకి 2 నుంచి 3 లక్షల ఎకరాల్లో సాగు చేసే అవకాశం ఉంది. ఇవి ఏంటంటే దీని నుంచి వచ్చినటువంటి ఉత్పత్తి మనకి తిండికి అంతగా ఉపయోగపడదు. కానీ ఇందులో ఇవి పార్బాయిల్డ్ రైస్కి కానీ లేదా వీటి యొక్క గింజ నాణ్యత పొడుగ్గా ఉండటం వల్ల ఇది చాలా దేశాలు అంటే బయట దేశాలు నాన్ బాస్మతి గ్రూప్లో అటు ఆఫ్రికా కానీ ఇతర దేశాలకి కొని ఇవి ఎక్స్పోర్ట్కి చాలా అత్యంత అనుకూలంగా ఉన్నవి.
మారిన పరిస్థితుల్లో వ్యవసాయం రైతుకు గుదిబండగా మారింది.
సాగులో నష్టాలు కష్టాలు సర్వసాధారణమైపోయాయి. అన్నదాతలు ఎప్పుడైతే సంప్రదాయ సాగు పద్ధతులను విస్మరించి రసాయనాలు, పురుగు మందుల వెంటపడ్డారో అప్పుడే వారికి ఇబ్బందులు మొదలయ్యాయి. పెట్టుబడి కొండంత, దిగుబడి రాబడి మాత్రం గోరంతగా ఉండడంతో రైతులు తమ ఆలోచన దృక్పథాన్ని మార్చుకుంటున్నారు. ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతోన్న, తోటి రైతులు పండిస్తోన్న వరి, పత్తి వంటి పంటలను కాకుండా ప్రత్యామ్నాయ పంటలపై దృష్టి సారించడం మొదలుపెట్టారు. ఆకుకూరలు, కూరగాయలు వంటి పంటలను పండిస్తూ ఆర్థిక స్వావలంబన సాధిస్తున్నారు. ఆ కోవకే వస్తారు ఖమ్మం జిల్లాకు చెందిన రైతు సుధాకర్ రెడ్డి. గతంలో వరి, పత్తి వంటి పంటలు పండించి తీవ్ర నష్టాలను ఎదుర్కొన్న ఈ సాగుదారు ఆ కష్ట నష్టాలను అధిగమించి సేంద్రియ పద్ధతులను అనుసరిస్తూ ఆకుకూరలు పండిస్తూ లాభాల బాటలో పయనిస్తున్నారు. రైతు సుధాకర్ రెడ్డి సక్సెస్ మంత్రాన్ని మనము తెలుసుకుందాం పదండి.
స్వేదం చిందించి సాగు చేసిన వరి, పత్తి, మిరప పంటలు ఆర్థిక భరోసాను అందించలేదు. కష్టాలు నష్టాలే ఏళ్లుగా ఎదురయ్యాయి. కారణమేంటో గ్రహించాడు. తోటి రైతులు పండించే పంటలు కాకుండా మార్కెట్లో డిమాండుండే పంటల గురించి తెలుసుకున్నారు. అనుకున్నదే తడవుగా తనకున్న 4 ఎకరాల భూమిలో ఆకుకూరల సేద్యం మొదలుపెట్టారు ఖమ్మం జిల్లా వేంసూర్ మండలం కందుకూరు గ్రామానికి చెందిన రైతు బండి సుధాకర్ రెడ్డి. ప్రారంభంలో తోటి రైతుల్లాగే పురుగు మందులు, రసాయన ఎరువులు వినియోగించి ఆకుకూరలు సాగు చేశారు రైతు. ఆ తర్వాత వాటి వల్ల ఎదురయ్యే సమస్యల గురించి సామాజిక మాధ్యమాల ద్వారా తెలుసుకుని సేంద్రియ విధానాల వైపు అడుగులు వేశారు. గత 15 ఏళ్లుగా ఆకుకూరలు పండిస్తున్న సుధాకర్ రెడ్డి 10 ఏళ్లుగా పూర్తి సేంద్రియ విధానాలని అనుసరిస్తున్నారు. చక్కని దిగుబడులు సొంతం చేసుకుంటూ లాభదాయకమైన ఆదాయాన్ని ఆర్జిస్తూ పిల్లలను ఉన్నత చదువులు చదివిస్తూ ఊరిలో ఆదర్శ రైతుగా ఎదుగుతున్నారు.
ఈ సుభాష్ పాలేకర్ గారి జీవామృతం ఈ చేస్తున్నారని తెలిసి దాన్ని చూసి చదివి మీటింగ్లు అటెండ్ అయ్యి దాన్ని ఒక 4-3 సంవత్సరాలు చేశానండి. అయితే అది కూడా బాగుంది. ఘనజీవామృతం, జీవామృతం అన్నీ అది కూడా బాగుంది. దీని తర్వాత మళ్ళీ డీకంపోజర్ ఒకటి మార్కెట్లోకి వచ్చిందండి. మెయిన్ మ్యాన్ పవర్ ఉండలేదండి. మ్యాన్ పవర్ వల్ల అది జీవామృతం కలపాలన్నా ఘనజీవామృతం చేయాలన్నా కానీ మనుషులు కూలీలు కావాలి. ఇది కాలాలు వదలాలన్నా వడపోయాలి, స్ప్రేయింగ్ వడపోయాలి. కొంచెం చాకరీ ఎక్కువ ఉంది. అది పనితనం బాగుంది, కాదు చాకరీ ఎక్కువ అండి. ఈ కూలీలు లేకపోవడం వల్ల డీకంపోజర్ ఒకటి మార్కెట్లోకి వచ్చిందండి. దానివల్ల కూడా బాగుందని దాన్ని దిగాను. ఈ సంవత్సరం కొత్తగా మళ్ళీ ఈ పురుగు ఒకటి ఆగట్లేదండి. ఈ వేప కషాయం కొడుతున్నాము, అయినా కానీ పురుగు టచ్ చేస్తుంది. ఎక్కువ చికా చేయట్లేదు కానీ టచ్ చేస్తుంది. ఇది సిఆర్ మీద ఒకటి చింతల వెంకటరెడ్డి గారి చదివాను. అయితే దాన్ని చేసి చూద్దాం, అది కూడా చేసి చూద్దామని ఈ సంవత్సరం మొదలేసానండి. రిజల్ట్ బాగా వచ్చింది. అదైతే పురుగు అసలు గ్రోత్ బాగుంది. పురుగు టచ్ పురుగు దాని జోలి రావట్లేదు.
4 ఎకరాల భూమిలో కొత్తిమీర, తోటకూర, పుదీనా, గోంగూర, పాలకూర, మెంతికూర వంటి విభిన్న రకాల ఆకుకూరలను సాగు చేస్తున్నారు సుధాకర్ రెడ్డి. ఆకుకూరల సాగుకు పూర్తి సేంద్రియ విధానాలనే అనుసరిస్తున్నారు ఈ సాగుదారు. ప్రారంభంలో సుభాష్ పాలేకర్ స్ఫూర్తితో గో ఆధారిత ఎరువులను పంటల సాగులో వినియోగించారు. అయితే ఈ పద్ధతిలో శ్రమ అధికంగా ఉండటంతో వేస్ట్ డీకంపోజర్ని వినియోగించారు. అయితే ఈ ఏడు కొత్తగా పురుగు సమస్య రావడంతో వేప కషాయంతో పాటు సివిఆర్ పద్ధతిలో మట్టి ద్రావణాన్ని తయారు చేసుకుని పంటకు అందిస్తున్నారు. అదేవిధంగా వడ్లు, గోధుమల మొలకలతో తయారు చేసిన ద్రావణాన్ని పంట ఎదుగుదలకు అందిస్తున్నారు. ఈ విధానాలు అనుసరించటం వల్ల నాణ్యమైన ఆకుకూరల్ని పొందగలుగుతున్నామని రైతు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
గ్రోతిక్ అంటే మొలకల ద్రావణం ఒకటి, మొలకలు కూడా గోధుమలు కానీ మనకి వడ్లు కానీ ఈ మొక్కలు మొగ్గట్టేసి నానబెట్టి ఒక రోజు ముందు నానబెట్టి మొగ్గట్టి అవి గ్రైండ్ చేసి దీంట్లో కలుపుకోవాలి. అది గ్రోత్ బాగా బాగా ఉంటుందండి. ఇటు తిప్పి మనకి మందులు వేస్తే 20 రోజులకు వచ్చేస్తుంది. కాదు 30 రోజులు ఎక్స్ట్రా పడుతుందండి. నెల నుంచి 40 రోజుల మధ్యలో బేకాలి ఇది. అయినా కానీ మాకు సాటిస్ఫాక్షన్ ఉందండి. చేస్తున్నాము, సొంతగా అమ్ముకుంటున్నాము, ఆటోలో పెట్టి అమ్ముకుంటున్నాము. ఇంతకుముందు తిరిగి అమ్మేవాడిని, ఇప్పుడు ఒకసారి పెడుతున్నాను సత్తుపల్లిలో. 4:30కి ఆడ పెడితే 9 వరకు ఆడే ఉంటున్నానండి. మన ఎత్తుకుంటూ వస్తున్నారు కస్టమర్స్, చాలా హ్యాపీగా ఉందండి.
ఆకుకూరలు చేతికి వచ్చిన తర్వాత దళారులకు ముట్టజెప్పకుండా సొంతంగా ఆటోలో సత్తుపల్లి పట్టణానికి వెళ్లి స్వయంగా విక్రయిస్తున్నారు. రసాయనాలు లేని ఆకుకూరలు కావటంతో వినియోగదారుల నుంచి మంచి ఆదరణ లభిస్తోందని రైతు సంతోషం వ్యక్తం చేశారు. ప్రతిరోజు 5,000 రూపాయల విలువగల ఆకుకూరల్ని ఉత్పత్తి చేస్తున్నారు రైతు. కూలీలు, ఆటో ఖర్చులు పోగా రోజుకు 2,000 వరకు లాభం దక్కుతుందంటున్నారు సుధాకర్ రెడ్డి దంపతులిద్దరూ.
గత 10 సంవత్సరాల నుంచి ఆర్గానిక్ వ్యవసాయం చేస్తున్నాము. హెల్తీగా టేస్టీగా ఉంటున్నాయి అంటున్నారండి. ఆటో మీద సత్తుపల్లి వేసుకెళ్ళి రైతు వారీగానే అమ్ముకుంటున్నామండి. లాభసాటిగా ఉంటుంది. నేను 7 దగ్గర నుంచి సాయంత్రం 7 వరకు తోటలోనే ఉంటానండి. మా వారితో పాటు అన్ని పనులు చేస్తూ ఉంటాను. కలుపు తీయటం, నీళ్లు కట్టుకోవడం, విత్తనాలు చల్లుకోవడం, అన్ని పనులు చేస్తూ ఉంటానండి.
డైలీ 2 రోజులకు ఒకసారి వచ్చి ఆకుకూరలు తీసుకెళ్తాం. ఏమో రుచిగా ఉంటాయి, బాగుంటాయి కూరలు. దానివల్ల మనకు ఉపయోగం ఏంటంటే ఆరోగ్యం చెడిపోకుండా దానివల్ల ఉపయోగం ఉంది. ఆకుకూరలు ఎక్కువ వాడతామండి మేము.
నాణ్యమైన పంట దిగుబడి కేవలం సేంద్రియ సాగు ద్వారానే సాధ్యమవుతుంది అని రైతు తెలిపారు. తోటి రైతులు ఈ విధానాలను అనుసరించాలని సూచిస్తున్నారు.
అందరికీ అన్నం పెట్టే రైతులకు కష్టాలు నష్టాలు సాధారణమైపోయాయి. ఆరుగాలం శ్రమించి వ్యయ ప్రయాసాలను తట్టుకొని పంటలు పండించినా గిట్టుబాటు ధర అనుమానమే. అయితే సుగంధ ద్రవ్య పంటల విషయంలో అయితే రైతులకు ఆ సమస్యే ఉండదు.
నాణ్యమైన విత్తనాలు అందుబాటులో ఉంటేనే ఇది సాధ్యమవుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని విత్తనాల ఉత్పత్తికి సంగారెడ్డిలోని కొండా లక్ష్మణ్ ఫల పరిశోధనా స్థానంలో ప్రయోగాత్మక సాగు చేపట్టారు శాస్త్రవేత్తలు. అన్నదాతల ప్రయోజనాలే లక్ష్యంగా సాగుతోన్న ఈ పరిశోధనలను మనము తెలుసుకుందాం పదండి.
సుగంధ ద్రవ్యంగా ప్రసిద్ధి చెందిన అల్లం ఉత్పత్తిలో భారతదేశం మొదటి స్థానంలో ఉంది. ప్రతి ఇంట్లో నిత్యం వంటకాల్లో వినియోగిస్తుండటంతో అల్లానికి మార్కెట్లో 365 రోజులు గిరాకీ ఉంటుంది. ఈ నేపథ్యంలో తెలంగాణలోని పలు ప్రాంతాల రైతులు ఇటీవల అల్లం పంటను అధికంగా సాగు చేస్తున్నారు. జహీరాబాద్, కోహిర్ వంటి ప్రాంతాల రైతులు మంచి దిగుబడుల్ని పొందుతున్నారు. ఈ క్రమంలో అల్లానికి ఉన్న మార్కెట్ డిమాండ్ని గుర్తించిన సంగారెడ్డి జిల్లా ఫల పరిశోధన స్థానం శాస్త్రవేత్తలు సాగు విస్తీర్ణాన్ని పెంచి రైతుల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేందుకు అల్లం విత్తన ఉత్పత్తిని చేపట్టారు. పండ్ల తోటల్లో అంతర పంటగా అల్లాన్ని పండిస్తూ మేలైన దిగుబడులు సాధించేందుకు పాటించాల్సిన యాజమాన్య పద్ధతులను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తున్నారు. ఫల పరిశోధన స్థానంలో 50 హెక్టార్లకు పైగా విస్తీర్ణంలో వివిధ రకాల తోటలు ఉన్నాయి. ఇందులో అత్యధికంగా 42.20 హెక్టార్లలో మామిడి ఉంది. 470 మామిడి రకాలు ఈ క్షేత్రంలో సాగవుతుండటం విశేషం. జామ, సీతాఫలం, సపోటా తోటలు ఉన్నాయి. జిల్లాలో ప్రస్తుతం అల్లం 1869 ఎకరాల్లో సాగవుతోంది. నాణ్యమైన విత్తనాలు అందుబాటులో లేకపోవడంతో రైతులు ఇతర ప్రాంతంపై ఆధారపడాల్సి వస్తోంది. దీంతో పెట్టుబడి ఖర్చులు కూడా పెరుగుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలన్న లక్ష్యంతో నాణ్యమైన విత్తనాల ఉత్పత్తి లక్ష్యంగా ఎఫ్ఆర్ఎస్లో అల్లం సాగు చేశారు. Mission power integrate development of హార్టికల్చర్లో భాగంగా ఈ ప్రాజెక్టుని చేపట్టారు. ఈ సంవత్సరం అల్లం 5 టన్నుల ఉత్పత్తి లక్ష్యంగా పెట్టుకున్నారు శాస్త్రవేత్తలు. వచ్చే ఏడాది కూడా 7.5 టన్నుల అల్లం విత్తనం ఉత్పత్తి లక్ష్యంగా సాగు చేయనున్నారు.
ముఖ్యంగా మన రాష్ట్రంలోని రైతులు ఎక్కువగా ఈ కేరళ నుంచి విత్తనం దుంపలు తెచ్చుకొని ఇక్కడ మన దగ్గర పండించడం జరుగుతుంది. ఈ విత్తనం మరి ఇందులో ముఖ్యమైనది మారన్ అనే రకం. ఈ రకము మనకి ఎక్కువగా ఎండు అల్లానికి బాగా సూటబుల్గా అనువుగా ఉంటుంది. అందుచేత దిగుబడి కూడా బాగా ఎక్కువ వస్తుంది కనుక రైతులు ఎక్కువగా ఈ అల్లాన్ని పండించడానికి మొగ్గు చూపిస్తున్నారు. ఈ అల్లం పంట మనకి మరి ఈ సంగారెడ్డి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఈ నేలలకి అనువుగా ఉంటుందా లేదా అని మేము గత కొన్ని సంవత్సరాలుగా ఇక్కడ సంగారెడ్డి ఫలప్రచోదన స్థానంలో మరి ఎక్స్పెరిమెంటల్గా మేము నాటి పరిశీలించడం జరుగుతుంది. ఇది మనకి సుమారుగా 9 నెలలు పంట ఇది. మనం కనుక ఏప్రిల్ మే నెలలో కనుక మనం నాటుకున్నట్లయితే మనకి జనవరి ఫిబ్రవరి కల్లా మనకి ఇది దిగుబడి వస్తుంది. ఈ పంటని మనం ఎకరానికి సుమారుగా 800 కిలోల వరకు విత్తనం దుంపలు మనకి అవసరం ఉంటాయి. వీటిని మనం ఎత్తుమళ్ళలో మరి నాటుకున్నట్లయితే కనుక ఈ నీరు వర్షాకాలంలో నీళ్లు నిలబడటం కానీ మరి దుంప కుళ్ళిపోవడం కానీ ఇలాంటి సమస్యలు లేకుండా మనం వీటిని చక్కగా పండించుకోవచ్చు. పాక్షికంగా నీడలో కనుక మనం అల్లాన్ని పండించినట్లయితే చెట్లు అల్లం మొక్కలు బాగా పెరిగి మంచిగా పిలకలు వేసి మరి దిగుబడి ఎక్కువ వచ్చేదానికి అవకాశం ఉంది. కనుక సుమారుగా ఒక 30 నుంచి 40% వరకు నీడ ఉన్నట్లయితే, అంటే చెట్ల నీడల్లో మనం తోటలు ఆల్రెడీ ఇప్పటికే తోటలు ఉన్నవాళ్ళు దాంట్లో కనుక నీడ మరీ ఎక్కువ లేకుండా పాక్షికంగా ఉన్నట్లయితే కనుక అందులో మనం అల్లం పంటని చక్కగా సాగు చేసుకోవచ్చు. కాకపోతే ఈ అల్లంలో మనం పూర్తిగా ఎండలో అంటే ఓపెన్ కండిషన్స్లో పండించినప్పుడు మరి చెట్టు యొక్క మొక్క యొక్క పెరుగుదల అంతగా మరి ఎంకరేజింగ్గా కనపడలేదు. పాక్షికంగా నీడలో ఉన్నట్టయితే కనుక చెట్లు మొక్కలు బాగా పెరగటము, మంచి దిగుబడి రావటం జరుగుతుంది. ఈ అల్లంలో ఎక్కువగా మనకి ఈ దుంపకుళ్ళు తెగులు అనేది ఎక్కువగా కొంచెం మన ఇబ్బంది చేస్తుంటుంది. ఈ దుంపకుళ్ళు తెగులు రాకుండా ఉండాలంటే కనుక మనం ముందు నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. నాటేటప్పుడు ఈ దుంపల శుద్ధి, విత్తన దుంపలు శుద్ధి చేయటం, తర్వాత మనం ఎత్తుమళ్ళలో నాటుకోవడం, వర్షాకాలంలో మరి నీరు నిలవకుండా చూసుకోవటము, తర్వాత మనం వేపపిండి ఇలాంటివి ఎక్కువగా వాడుకోవటం, తర్వాత ట్రైకోడర్మా లాంటి జీవ శిలీంద్ర నాశన మందులను వాడుకోవటం, ఇలా చేసినట్లయితే కనుక మనం దుంపకుళ్ళు తెగులను చాలా వరకు నివారించుకోవచ్చు.
కేవలం అల్లం పంటపైనే ఆధారపడకుండా అల్లం నుంచి ఉప ఉత్పత్తులను తయారు చేసి విక్రయించటం వల్ల రైతులు ఆర్థిక ప్రగతిని సాధించవచ్చని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు.
మరి అల్లానికి సంబంధించి అల్లం మురబ్బా లాంటి ఈ పదార్థాలు ఎక్కువగా తయారు చేసి మార్కెట్లో మరి అమ్ముకోవటం జరుగుతుంది. అయితే దీనిని మరింత వృద్ధిపరిచిన సాంకేతిక పరిజ్ఞానంతో మంచి ప్యాకింగ్ తోటి అల్లం మురబ్బా లాంటివి తయారు చేయటం, వాటి యొక్క మరి వాటికి ఉన్న ఔషధ గుణాలను మనం తెలియచేయటం, ఇలాంటివి కనుక కొంత చేసినట్లయితే ఈ అల్లం యొక్క ఉత్పత్తులకి మంచి ఇంకా డిమాండ్ పెరిగే అవకాశం ఉంది. అల్లం మురబ్బా, తర్వాత ఎండు అల్లం అంటే మనం సొంటి అంటాము, ఎండు అల్లము, తర్వాత అల్లం క్యాండీ, తర్వాత అల్లం నుంచి మనం ఓలియోరెజిన్స్ అని ఒక రకమైన పదార్థాలను నూనెలు మనం తీయొచ్చు. వీటిని చాలా పెద్ద మొత్తంలో మరి ఎగుమతి చేయడానికి కూడా అవకాశం ఉంది. మంచి విదేశీ మారక ద్రవ్యం కూడా సంపాదించడానికి అవకాశం ఉంది. వీటి ద్వారా మంచి ఇండస్ట్రీస్ కూడా మనకి డెవలప్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది.
వెల్లుల్లి పంటను కూడా ఫల పరిశోధన స్థానంలో పండ్ల తోటల మధ్యలో పాక్షిక నీడలో పండిస్తున్నారు శాస్త్రవేత్తలు. మరి వెల్లుల్లిలో ఎలాంటి రకాలు సాగుకు అనుకూలం?
తొలి దశలో సాగులో తీసుకోవాల్సిన జాగ్రత్తలను శాస్త్రవేత్త మాటల్లోనే తెలుసుకుందాం.
చాలా వరకు రైతులు కొంతమంది మరి గుజరాత్ నుంచి, రాజస్థాన్ నుంచి, తర్వాత ఈ ఊటీ నుంచి కొన్ని రకాలని, ఇందులో తెలుపు రకము ఉన్నది, మరి గులాబీ రంగు రకాలు కూడా ఉన్నాయి. పాయలు బాగా పెద్దగా ఉండి ఒక్కొక్క మరి దుంపలో 20 నుంచి 25 వరకు కూడా పాయలు ఉంటాయి. వీటి నుంచి కూడా మనకి ఈ ఓలియో రెజిన్స్ లభించే అవకాశం ఉంటుంది. ఇది 4 నెలలు, సుమారుగా 4 నుంచి 5 నెలల వరకు పంట కాలం ఉంటుంది. ఇందులో మనం ఇప్పుడు ప్రయత్నిస్తున్న రకము రామ్నగర్ తెలుపు అనే రకం తెప్పించి మనం ఎకరానికి సుమారుగా 240 కిలోల వరకు మనకి విత్తనం దుంపలు అవసరం ఉంటాయి. వీటిని కూడా మనము ఈ బోదెలు కాలువలు చేసుకొని బోదెల మీద నాటుకోవచ్చు, లేదా ఎత్తుమళ్ళ మీద నాటుకుంటే కనుక మనకి ఇది చక్కగా పెరుగుతుంది. దుంపలు కుళ్ళిపోకుండా కూడా మనకి మరి మొక్కల యొక్క పెరుగుదల బాగుంటుంది. వీటికి తొలి దశలో కొంచెం రసం పీల్చే పురుగులు ఆశిస్తాయి. వాటికి తగినట్లుగా మనం పురుగు మందులు వాడుకొని మరి నివారించుకున్నట్లయితే కనుక మంచిది. ఇవి 4 నుంచి 5 నెలల లోపల మనకి పంట మనం సేకరించుకోవచ్చు.
కర్షకులకు మేలు జరిగేలా అన్నదాతల ప్రయోజనాలే లక్ష్యంగా ఉద్యాన శాస్త్రవేత్తలు కృషి చేస్తున్నారు. నాణ్యమైన విత్తన ఉత్పత్తికి ప్రాధాన్యతనిస్తూ రైతుల ఆర్థిక అభివృద్ధికి తోడ్పడుతున్నారు.